యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మహాశివరాత్రి పర్వాన్ని పురస్కరించుకొని, మహాశివరాత్రి శివునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు. మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం ఉపోషితః అర్ధరాత్రౌ చ జననం జాత శంభు స్వయం హరహాని. అర్ధరాత్రి సమయంలో మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి రోజు స్వామి లింగోద్భవుడై ఆవిర్భవించినటువంటి రోజు రేపు. ఆ మహాశివరాత్రి పర్వాన్ని పురస్కరించుకొని మనకి స్వామివారికి ప్రభుత్వం వారిచే పట్టు వస్త్ర సమర్పణ కార్యక్రమము, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే పట్టు వస్త్ర సమర్పణ కార్యక్రమం ఈ రోజు ఇవ్వడం జరిగింది. రేపటి రోజు స్వామివారికి ఉదయం నాలుగు గంటలకు స్వామివారి ప్రాతకాల పూజ, అనంతరము సర్వ దర్శనాలు కొనసాగుతాయి. ప్రదోష కాలంలో రేపటి రోజు ఆనువంశిక అర్చకులు మహాలింగార్చన కార్యక్రమాన్ని పార్థివ లింగాలు తయారు చేసుకుని వైదికమైనటువంటి మంత్రములతోటి ప్రతిష్ఠ చేసుకొని దానికి పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే లింగోద్భవ సమయంలో పదకొండు మంది ఋత్వికులచే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రమాలాభిషేకము, పంచామృతములచే, పండ్ల రసములచే, అభిషేక జలములచే, విశేషమైనటువంటి ద్రవ్యములచే స్వామివారికి మహాభిషేకం జరుగుతుంది. కాబట్టి మహాశివరాత్రి నాడు ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే జాగారం చేస్తారో, ఎవరైతే ఉపవసిస్తారో వారందరికీ కూడా ఆ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి సమస్త కోరికలన్నీ నెరవేరి పునరావృత రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి మనకు కలుగుతుంది. ఓం స్వస్తి.
ఓం నమో వెంకటేశాయ. మహాశివరాత్రి సందర్భంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి వెంకటేశ్వర స్వామి తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాము. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా పట్టు వరకు పట్టు వస్త్రాలు సమర్పించాము. ఇది మా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం నుండి వేములవాడ క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా పీఠం తరపున కూడా పట్టు వస్త్రాలు, రుద్రాక్షమాల, ఇక్కడ ఏ దేవాలయం అభివృద్ధిలో ఏ కార్యక్రమాలు ఏది నిర్వహించాలన్నా కూడా చాలా సంవత్సరాల నుంచి అనాది నుంచి శృంగేరి పీఠం యొక్క పరిమితి, తర్వాత అక్కడ ఉండే ఏ దేవాలయంలో ఎలాంటి కొత్త విధానం కావాలన్నా, ఏది మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా శృంగేరి పీఠం యొక్క ఆజ్ఞ, తర్వాత అక్కడ ఉండే పండితులతో మనం శాస్త్ర ఆగమాన్ని అనుసరించే ఈ వేములవాడ దేవస్థానంలో జరుగుతుంటాయి. కాబట్టి అనాది నుండి శృంగేరి పీఠానికి, వేములవాడ దేవస్థానానికి ఎన్నో సంవత్సరాల యొక్క రాకపోకలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఈరోజు శృంగేరి పీఠం నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలకు విశేషంగా స్వామివారి రుద్రాక్షమాల, పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.